అందరికీ నమస్కారం అండి రాజమండ్రి అండ్ రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళందరికీ నమస్కారం మేము ఒక ప్రాజెక్ట్ అంటే ఇది ప్రాజెక్ట్ అనకూడదు ఒక మంచి కార్యక్రమం మొదలెట్టాము రాజమండ్రిలో అయ్యప్ప మీకు అయ్యప్ప గురించి చెప్పక్కర్లేదు అలాగే ముందు చెప్పక్కర్లేదు అందరూ ఏంటంటే ఎప్పటి నుంచో రాజమండ్రిలో అద్భుతమైన యాగాలు చేస్తున్నారు రాజమండ్రిలో ఒక రూపాయి ఆశించకుండా నిస్వార్థంగా జనం బాగుండాలి ప్రజలు బాగుండాలని తెలిసి ఎన్నో యాగాలు శివుడు సుబ్రహ్మణ్యం చేస్తున్నారు అందులో భాగంగా మనం రాజమండ్రిలో శివలింగాలు తయారు చేసి అంటే ఎన్ని శివలింగాలు అంటే కోటి శివలింగాలు తయారు చేసి మనం ఇవ్వాలనేది ఒక ఒక అద్భుతమైన కార్యక్రమం అలా దానికి విధానం సింపుల్గా చెప్పాలంటే మట్టిది ఇలా నల్లమట్టి ఉంటుందండి తర్వాత ఇలా మోల్ట్ ఉంటుంది వచ్చిన ప్రతి వాళ్ళు నల్లమట్టిని ఇలా ఉండగని చేసి ఈ మోల్ట్లో పెట్టినట్టయితే ఇలా శివలింగం తయారవుతుంది ఇలా ఇలా కోటి శివలింగాలు పోగే తయారు చేసే ఉద్దేశంలో ఈ రోజున ఈ ఒక కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మనం పెట్టిన పేరు అంటే భోగలింగేశ్వర స్వామి ట్రస్ట్ ఆధారంగా సేవా ట్రస్ట్ ఆధారం చేస్తుంది చాలామందికి ఓ విషయం తెలుసు తెలుసు ఈ ఈ శివలింగాలు ఆడిన తర్వాత మళ్ళీ కబ్బోట్లు బోట్లు ఇలాంటి బోట్లు ఫిక్స్ చేస్తాం మొత్తం ఇప్పటికి ఇలాగ మనం దాదాపు మూడు లక్షల పైన మనం చేయడం జరిగింది దగ్గర నాలుగు వాళ్ళ సాయంత్రం నాలుగు లక్షలు పూర్తి అయిపోతాయి మన ఉద్దేశం కోటి అంటే ఇంకా ఈ ప్రోగ్రామ్ దాదాపు ఒక రెండు నెల రెండు ఖచ్చితంగా ఉంటుంది ప్రోగ్రామ్ సరే ఇంత దూరం మేము వస్తామండి పొద్దునే బైజ్లు వస్తాం శివలింగాలు చేస్తాం మళ్ళీ ఇంటికి వెళ్ళి రావటం అని కష్టం కదా అంటారు అందుకని ఒక విధానం పెట్టామండి ఇక్కడికి వచ్చి దూరం నుంచి వచ్చాక శివలింగాలు తయారు చేసే వాళ్ళకి మధ్యాహ్నం ఇక్కడ భోజనం ఫ్రీగా పెడుతున్నాం అలాగే టైమ్లీ మంచి కూల్ వాటర్ అన్నీ అరేంజ్ చేసాం స్వామిలో పెట్టాం లోపల కూల్ పెట్టడం సో వచ్చి అందరూ చేయాల్సింది ఏమీ లేదండి ఓం నమస్తే అనుకోవడం భోగలింగేశ్వర స్వామిని తలుచుకుంటూ ఒక శివలింగం చేయడం మందికి ఒక డౌట్ రావచ్చు భోగలింగేశ్వర స్వామి ఏంటి సరే వినలేదు ఏంటని యోగం భోగం రెండు రకాలు ఉంటాయండి అంటే నాకు ఒక సడన్గా ఒక వంద కోట్లు తగలడం యోగం అదే ఒక ఉద్యోగం రావడం యోగం ఒక లక్ష రూపాయలు అవ్వడం యోగం కానీ వచ్చిన లక్ష రూపాయలు కానీ పది రూపాయలు కానీ వంద రూపాయలు కానీ కోటి రూపాయలు కానీ నేను అనుభవించడం భోగం అంటే దేవుడు ఇక్కడ మన ఈ శివుడు ఉద్దేశం ఏంటంటే మా శివుడు ఉద్దేశం అంటే నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి నువ్వు తృప్తిగా తినేట్టుగా నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి నీకు నీ ఒంటికి నీ ఆరోగ్యానికి వచ్చేట్టుగా నీకు వచ్చేట్టుగా భోగం కలిగించే ఉద్దేశంతో పెట్టిన పేరు అద్భుతమైన మేము కాశీ వెళ్ళి ఈ పేరుని తయారు చేసాం సో భోగలింగేశ్వర స్వామి భోగలింగేశ్వర స్వామి ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్న శివలింగాలకి దయచేసి మీరు అందరూ వచ్చి డైలీ ఇక్కడ మీకు వర్క్ చేసినట్లయితే పుణ్యం భోగలింగేశ్వర స్వామి ఆశీర్వాదం అలాగే మేము అనుకున్నట్టుగా మీకు సంపాదించే ప్రతి రూపాయి మీకే చెందేట్టుగా దేవుని ఆశీర్వించాలని కోరుకుంటూ అందరూ ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ చేసి ఈ ప్రోగ్రాంకి మీరు అందరూ రావాల్సి కోరుతున్నాం సంఖ్య ఒకసమండి ఈ కూర్ శివలింగాల కార్యక్రమం ప్రారంభమై ఈ రోజుకి ఇరవై రోజులు పూర్తయింది ఇప్పటికి నాలుగు లక్షల లింగాలు పూర్తయింది చేయడం అప్పటికి ఇంకా ఈ కార్యక్రమం ఈ ప్రదేశంలో ఇంక ఇరవై రోజుల కార్యక్రమం ఉంటుంది ఇంకా మేము ఇంచుమించుకి ఈ ఇరవై రోజుల్లో మొత్తం మీద ఒక పది లక్షలు పూర్తి చేద్దాం అనుకుంటున్నాము మొత్తం మొత్తం అలా అనపర్తి చుట్టుపక్కల ప్రాంతాలంటివి కూడా మేము చాలామంది కూడా ఈ సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది కార్యక్రమం చేయమని అలాగే కొంతమంది ఈ కార్యక్రమాన్ని ప్రధాన ఎవరంటే కొంతమంది దేశాల్లో ఉన్న కొంతమంది హిందూ బంధువులు ఉన్నారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము అందరం కలిసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాము ముందుగా ఈ కోటి లింగాలు పూర్తి అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ దొరుకుతుంది ఇంకా పూర్తిగా మాకు వివరణ ఇంకా పూర్తిగా రాలేదు అవి యొక్క కోర్టు లింగాల్సిన కార్యక్రమం ఉందండి అయిపోయిన తర్వాత అన్ని నదుల్లో కూడా ఇక ఈ పార్టీ శివలింగాలన్నీ కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది మొత్తం అంతా కూడా అది ఎక్కడా అనేది వివరాలు కూడా మీకు త్వరలోనే వెల్లడిస్తాము వాళ్ళ పేర్లు కూడా వాళ్ళు వాళ్ళని అడిగి వాళ్ళ పర్మిషన్ ఇస్తే మీకు వాళ్ళ పేర్లు కూడా తెలియడం జరుగుతుంది వాళ్ళ బట్టి ఇది కార్యక్రమం వివరాలు ఇవ్వండి మాకు నమస్కారం అండి ఇప్పుడు దాకా మా మిత్రులు మా ఈ సేవా సమితి మెంబర్స్ అందరూ చెప్పింది మీరు అందరూ అర్థం చేసుకున్నారని మేము అనుకుంటున్నామండి ప్రధాన ఉద్దేశం అందరినీ ఒక ఏకదాటి మీద నిలబెట్టి ఇక్కడ కోడ్ శివలింగాలు కార్యక్రమాలు ప్రయత్నం కంప్లీట్ చేయించిన తర్వాత వీటికి అభిషేకాలు అవి చేయాలని నిర్ణయం జరిగిందండి ఈ అన్నట్లని అలా ఆ బాక్సుల ద్వారా మేము పుణ్యనదుల్లో పంపించి ఇక్కడ ఊరేగింపు ద్వారా అయిన తర్వాత ఆ బాక్సుల ద్వారా చేయించి ప్యాక్ చేయించుకుని పంపించడం జరుగుతుందండి ఇప్పటికీ అయ్యప్పగారు చెప్పినట్టుగా ఒక ఇరవై రోజులైందండి మొదటగా నెమ్మది నెమ్మదిగా వస్తూ ఇప్పుడు జనసంఘోం బాగా ఎక్కువయ్యారు అందరు సౌకర్యార్థమే ఇక్కడ అందరికీ అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుందండి అలాగే కొన్ని సెంటర్లను కూడా మేము ఎక్స్పాండ్ చేయదలుచుకున్నాము దానికి ఇక్కడ పాతేరు కొంతమూరులో కూడా మేము ప్రజల సౌకర్యార్థం అక్కడ కూడా పెట్టాలనుకున్నాము ఓవరాల్గా మా ముఖ్య ఉద్దేశం కోటిలింగాలు పూర్తి చేయాలి రాజమండ్రి చుట్టుపక్కల నుంచి అనే మా ఉద్దేశం కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని దేవుడు అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివ Não está.